ప్రజలను ఇబ్బంది పెట్టినా వాళ్ళంతా రెడ్ బుక్ లో ఉన్నారని మంత్రి నారా లోకేష్ తెలిపారు మంగళగిరిలో ఓ దాత నిర్మించిన నరసింహస్వామి ఆర్య ముఖద్వారాన్ని ఆయన ప్రారంభించారు భక్తులకు స్వయంగా ప్రసాదం పంపిణీ చేశారు అనంతరం మంత్రి మాట్లాడుతూ ఏం మొత్తం రిపోర్టర్ అని డిస్కషన్ ఇప్పుడే కదా అన్ని బయటపడుతున్నాయి గత ప్రభుత్వాల్లో జరిగిన అవకాశం కదా రిపోకండి ఏంటో ఏ అయితే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్గా తీసుకుందామని చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా ఏంటంటే ఒక్కొక్కరు కూడా బయటకు వస్తున్నా మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది ఆంధ్ర రాష్ట్రం మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛకిచ్చింది ప్రజాప్రతినిధులు స్వేచ్ఛ వచ్చింది తొలి ఎమ్మెల్యే కూడా స్వీచ్ ఉంది కదా ఆయన కూడా స్వేచ్ఛ ఉంది తిరగచ్చు ఆయన ఇప్పుడు ఆయన గేట్కి కి తాడులు కట్టేది అన్ని లేదు కదా ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ వచ్చేది అట్లా వెళ్తాం వెళ్ళండి అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో వాళ్ళ పేర్లు ఉంటాయి సో చట్టాలు వాళ్ళు ఉల్లంఘించారని భావిస్తే వాళ్ళ పేరున్నట్టు సింపుల్ వాళ్ళ వాళ్ళు చిన్నారు వాళ్ళు వాళ్ళ వాళ్ళు సబ్జెక్ట్ అది ఏం జరిగింది ఏంటి ఇది కొంచెం సీరియస్గా చూస్తున్నారు ఇది వదిలిపెడదు